నా ప్రియమైన మిత్రులందరికీ అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతు. సహోదరులారా, ఎలాగైతే న్యూ ఇయర్ అంగ్రేజీ క్యాలెండర్ ప్రకారంగా మొదటి నెల జనవరి నుండి స్టార్ట్ అవుతుందో, అదేవిధంగా ఇస్లామీ క్యాలెండర్ ప్రకారంగా న్యూ ఇయర్ అంటే కొత్త సంవత్సరం యొక్క మొదటి నెల అనేది మొహర్రం నెల నుండి స్టార్ట్ అవుతుంది. సరేనా? అయితే మొహర్రం నెల అనేది ఈరోజు సాయంత్రం నెలవంక కనబడిన వెంటనే మొహర్రం నెల స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఈ నెలవంక మనం చూసిన వెంటనే ఒక దువా ఉందండి. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ దువా చదివేవారు, సహాబా వారు కూడా ఈ దువా చదివేవారు. నెలవంక కనబడిన వెంటనే, మొహర్రం యొక్క నెలవంక కనబడిన వెంటనే ఈ దువా చదివేవారు. మనం కూడా ఈ దువా చదవాలి. నెలవంక చూసి ఈ దువా చదవండి. అల్లాహుమ్మ అద్ఖిల్హు అలైనా బిల్ అమ్ని వల్ ఈమాని వస్సలామతి వల్ ఇస్లామి వరిజ్వాని మినర్ రహమాన్ వజివారి మినష్ షైతాన్. దీని తర్జుమా, దీని అర్థం ఏమిటి అంటే, ఓ అల్లా, ఈ కొత్త సంవత్సరం మాకు శాంతి మరియు విశ్వాసం, భద్రత మరియు ఇస్లాంతో, నీ దయ మరియు అంగీకారంతో మరియు శైతాన్ నుండి రక్షణతో మమ్మల్ని ప్రవేశించేలా చేయి అల్లా అని దీని అర్థం. అర్థమైందా? కాబట్టి ఇంత మంచి దువా మనం ప్రతి ఒక్కరం అమలు చేయాలి, ప్రతి ఒక్కరం ఈ దువా చదవాలి. సరేనా? చాలా మంచి అర్థం ఉంది. ఎందుకంటే మనం కొత్త సంవత్సరంలో ప్రవేశిస్తున్నాం కదా, అందువల్ల మనం ఈ దువా చదవాలి. అర్థమైందా? కాబట్టి ప్రతి ఒక్కరం ఈ దువా చదువుదాము. అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతు.